మూలాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ షాకింగ్ ఏంటంటే గత 3 నెలల క్రితమే మనకు తెలుసు విజయనగరం కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు జరుగుతున్నాయని విజయనగరానికి సంబంధించిన ఒక వ్యక్తిని, అట్లాగే హైదరాబాద్ కి సంబంధించిన ఒక వ్యక్తిని ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారు. ఇదంతా కూడా ఎప్పుడు జరిగిందంటే పాకిస్తాన్ అండ్ అట్లాగే మన మధ్య ఇరు దేశాల మధ్య నెలకొన్న పరిస్థితి నేపథ్యంలోనే పూర్తిగా ఎన్ఐఏ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్మీ డిపార్ట్మెంట్, అట్లాగే కేంద్రం కూడా ఇంటెలిజెన్స్ కూడా దృష్టి పెట్టడంతో అసలు ఎక్కడెక్కడ వీళ్ళందరూ ఉన్నారు, ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయి ఉన్నారు, ఇండియా మొత్తంగా కూడా క్షుణ్ణంగా పూర్తి స్థాయిలో ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అట్లాగే లింకులు సేకరించిన తర్వాత ఇప్పుడు ఏపీలో కూడా ఈ ఉగ్రవాదులకి సంబంధించిన కదలికలు స్టార్ట్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. సో 2-3 నెలల క్రితం విజయనగరంలో ఒక వ్యక్తిని, అట్లాగే హైదరాబాద్ కి సంబంధించిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు తాజాగా కడప జిల్లా కేంద్రంగా ఉగ్రవాద కదలికలు కనిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. కడప జిల్లా రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదులు ఆల్రెడీ అంటే కడపలో నివాస ప్రాంతాలు ఏర్పరచుకొని వాళ్ళ ఫ్యామిలీస్ ని కూడా ఇక్కడే ఉండి ఒకళ్ళేమో చీరల వ్యాపారం, ఇంకొకళ్ళేమో కిరాణా వ్యాపారం నడుపుకుంటూ పూర్తిగా ఉగ్రవాదులతోని చేతులు కలిపి వాళ్లకు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చేరవేయడమే కాకుండా ఇక్కడ పెద్ద స్థాయిలో బ్లాస్టింగ్ కి ప్లాన్ చేసినట్టుగా ఇప్పుడు పోలీసుల విచారణలో బయటపడ్డటువంటి సిచ్యువేషన్. ఒక్కసారిగా ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఉలిక్కపడినటువంటి పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు తయారు చేసే బాంబ్స్ ఎట్లాంటివి అంటే ఒక 30 కిలోమీటర్ల రేడియస్ వరకు కూడా జనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్ద ఎత్తున చనిపోయే విధంగా బాంబ్ బ్లాస్ట్ ని ఆర్ బాంబ్స్ ని తయారు చేసే విధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి వీళ్ళిద్దరు ఎవరైతే కడప జిల్లా రాయచోటిలో పట్టుబడ్డారో వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు విస్తుపోయేలా చేస్తోంది ఆర్ షాక్ కి గురి చేస్తోంది అనుకోవచ్చు.